మనము భూత, భవిష్యత్, వర్తమాన కాలం గురించి తెలుసుకున్నాం కదా.
Yes.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, మీరు ఆన్సర్ చెప్పాలి, ఓకేనా? నేను వచ్చే వారం సంతకు వెళ్తాను. ఏ కాలం? వచ్చే వారం
భూతకాలం.
భవిష్యత్ కాలం. నేను అన్నం తింటున్నాను.
వర్తమాన కాలం.
వర్తమాన కాలం. పోయిన సంవత్సరం నేను పిక్నిక్ వెళ్ళాను.
భూతకాలం.
భూతకాలం.
వచ్చే ఆదివారం నేను ఒక పెళ్ళికి వెళ్తాను.
భవిష్యత్.
భవిష్యత్ కాలం.
భవిష్యత్ కాలం. మా అమ్మ పోయిన సంవత్సరం నాకు కొత్త డ్రెస్ కొనిపెట్టింది.
భూతకాలం.
భూతకాలం.
భూతకాలం. ఇప్పుడు నేను మాస్టర్ చెప్పిన పనిని చేస్తున్నాను.
వర్తమాన కాలం.
వర్తమాన కాలం. మ్, వచ్చే సోమవారం ఎగ్- ఎగ్జామ్కి నేను సిద్ధమవుతాను.
భవిష్యత్.
భవిష్యత్ కాలం.
భవిష్యత్ కాలం. Very good. పోయిన నెల వర్షాలు బాగా కురిశాయి.
భూతకాలం.
భూతకాలం. ఇప్పుడు నేను తెలుగు చదువుతున్నాను.
వర్తమాన కాలం.
Very good. భూతకాలం అంటే జరిగిపోయింది, వర్తమాన కాలం అంటే ఇప్పుడు జరుగుతున్నది, భవిష్యత్ కాలం అంటే జరగబోయేది. Very good.